పది నిమిషాలు ఒక్కొక్కరు సీట్లో కూర్చోడు. ఇంకా పది నిమిషాలు అయితే మాత్రం వరణీయం ఎలా తిరిగిందంటారా బాబు స్టోరీ, అసలు ఊహించలేదు అనుకుంటాం. అదే స్వర స్వర సీన్లు అంటే ఫస్ట్ జల్లి చేస్తారు. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎన్టీఆర్ గారు ఏంట్రా బాబు పిరుకోడరా ఏంటి ఇలా చేస్తున్నాడు అనుకున్న తర్వాత ఉంటుంది స్వర. ఆ స్వర పైకి లేచినప్పుడు దానికి ఎవడో వంకలెట్టాడు, ఆడు ఎవడో తాడు తాలేదు అది గ్రాఫిక్ లా ఉందని ఆడెక్కిచ్చేస్తే సరిపోద్ది. స్వర నిజమైన స్వరను సముద్రంలో ఎక్కిచ్చేస్తే సరిపోద్ది. ఓకే, ఓవరాల్గా అయితే మాత్రం సినిమా బ్రహ్మాండంగా ఉంది. సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్ గురించి మాట్లాడాలంటే ఆయన బేభత్సమైన ఫ్రెండ్ ఏమో, అంటే అసలు ప్రాణ స్నేహితులేమో. మన సలార్ సినిమాలో ఫ్రెండ్స్ ఎలా ఉంటారు అలా ఉంటారు అనుకున్నాం, కానీ గుర్తుపెట్టుకోండి ఈ సినిమాలో విలన్గా చేశాడు. పార్ట్ టూలో మాత్రం ప్రాణ స్నేహితుల్లాగా ఒక ఎలివేషన్స్ ఒక సెంటిమెంట్ ఇస్తాడేమో నేను అనుకుంటున్నా. సో అలా ఇస్తే మాత్రం బంపర్ హిట్ అయిపోద్ది చెప్పాలంటే. అలా ఇవ్వాలి చెప్పాలంటే, కథ అలా మలుపు తిరిగితేనే సినిమాకి అర్థం. అంతే.
బయట మొత్తం సినిమా బాగాలేదు, బోరింగ్ ఉంది అంటూ కూడా స్ప్రెడ్ అవుతుంది. ఎందుకని
నెగిటివిటీ నెగిటివిటీ ఎందుకు వస్తుందంటే బేసిక్గా సినిమా చూసేటోళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఏదో మాట్లాడేసి వాళ్ళు బ్యాడ్ అయినా కూడా నెగిటివిటీగా కూడా పాపులర్ అయిపోదాం అనుకుంటున్నారు. ఫస్ట్ సినిమా చూడడం నేర్చుకోవాలి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో అందరి మొక్కలు ఒకలాగా ఉండవు, అలాగే అన్ని సినిమాలు ఒకలా ఉండవు. సో సినిమా కథ ఉంటుంది, ఆ కథలోంచి ఆ సారాంశం వెళ్తూ ఉంటే ఆ కథకైనా అర్థమవుతుంది. అది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో ఈ సినిమాని బ్యాడ్ చేస్తే మీకేమొస్తుంది? ప్రొడ్యూసర్ నాశనం అయిపోతాడు. నువ్వు ఇచ్చే తక్కువలో రివ్యూ వల్ల, పనికిమాలిన రివ్యూ వల్ల సినిమా ప్రొడ్యూసర్ నీకు నచ్చకపోతే నచ్చలేదని గమ్మునుండు. సినిమాకి రావద్దనే అధికారం మీకు లేదు, ఎవరికి కూడా, ఎవరికీ లేదు. మీరు తీసుకునే అధికారం కూడా లేదు. మీరు ఇచ్చే మీరు మేము ఇచ్చే రివ్యూలు మీకు రేపు పొద్దున్న లక్ష వచ్చినా రెండు లక్షల రెవెన్యూ వస్తుంది కదా. సో సినిమాని బ్యాట్ చేసినట్టే కదా. నేను చాలా సీరియస్గా చెప్తున్నా ఈ రోజున, మీకు సినిమా నచ్చలేదా ఓకే వదిలేయండి, నచ్చిందా నచ్చిందని చెప్పండి. అంతేగాని సినిమాకి రావద్దు అని చెప్తే మీ సొమ్ము ఏమైనా పెడుతున్నారు సినిమాకి, లేకపోతే మీకు కష్టం వచ్చి పెడుతున్నారా? వాళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు సినిమా తీస్తుంటే మీరు సెట్లో వచ్చి చూస్తే తెలుస్తుందిరా. ఒక సెట్ ప్రాపర్టీ పని చేస్తానో లేకపోతే ఏదైనా పని చేస్తే తెలుస్తుంది. ఆ సముద్రం సీక్వెన్స్ కానీ ఫైట్ సీన్లు కానీ ఎలివేషన్స్ కానీ బాగుంది. సో నేను ఇప్పుడు దేవర గురించే చెప్తున్నా. ఆ దేవరాకి ఎంత కష్టపడుతుందో, నెగిటివిటీ ఎందుకు వస్తుందంటే చెప్తున్నా. అంటే ఏంటంటే ఈ సినిమా విషయానికి వస్తే ఆ పనికి మళ్ళీ ఎదలకు నేను చెప్పేది అదే. సో సినిమా చూసి మాట్లాడండి. ఓవరాల్గా అయితే మాత్రం సినిమా అయితే మాత్రం బ్రహ్మాండంగా ఉంది. కానీ ఒకటి ఒకటేంటంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా సెకండ్ హాఫ్ పెట్టి సెకండ్ హాఫ్ ఫస్ట్ పెట్టుంటే బాగుండని అనిపించింది. మిగతాదంతా ఓకే. అంటే ఏంటంటే మనకి మొత్తం ఎలివేషన్ షాట్లన్నీ కూడా ఫస్ట్ హాఫ్ చూసేసి సెకండ్ హాఫ్ బోరింగ్ అనిపించింది. సో ఇంటర్వెల్ పిరికోడు, Jr NTR కొంచెం సైలెంట్గా ఉంటాడు అని అనిపించే టైంలో తర్వాత ఎలివేషన్స్ ఒక పది నిమిషాలు అయితే సీట్లు ఎవ్వడో కూర్చోడు. అదైతే బ్రహ్మాండంగా ఉంది సినిమా.
ఎట్లా వెళ్ళింది ఫస్ట్ హాఫ్, ఎట్లా వెళ్ళింది సెకండ్ హాఫ్ ఏ విధంగా అనిపించింది?
అంటే మనకి సినిమాకి సంబంధించి ఏ సినిమాకైనా సరే కొడుకు సీన్లు చూపిస్తాం. ఒక ఆది సినిమా కానీ లేకపోతే సింహాద్రి కానీ లేకపోతే వేరే వేరే సినిమాలు అంటే బాలకృష్ణ గారి సినిమాలు చూసుకున్నా కూడా మనకి ఫస్ట్ హాఫ్ కొడుకు చూపించి తర్వాత ఎంట్రీ అవుతాడు. సో ఇదేంటంటే ముందే తండ్రి ఎంటర్ అయిపోయేసరికి కొంచెం డల్ అయిపోయాం. ఇంకా సెకండ్ హాఫ్ ఏముంటుంది అనేది ఒకటి ఉంటుంది కదా, ఎక్స్పెక్టేషన్స్ కొంచెం మిస్ అయ్యాం అంతే.
పార్ట్ టూ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉన్నాయి మీకు?
పార్ట్ టూ అయితే మాత్రం ఇందులో అన్ని చూపించి చూపించినట్టు ఒక ఒక రిధం వదిలేసి వదిలేశాడు. మీరు ఊహించుకుంటారా ఇక కథ అంటే ఇందులో ఫస్ట్ హాఫ్ అంతా కూడా స్నేహితుడే విలన్ అయ్యాడు కదా. సో పార్ట్ టూలో మాత్రం బీభత్సమైన ఒక సలార్ సినిమాలో వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటారో అలా కలిస్తే బాగుండని నా ఉద్దేశం. అలా కలిస్తే ఇంకా ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా
అనిరుద్ బీజిఎం ఎట్లా అనిపించింది?
అనిరుద్ గారి బీజిఎం నాకు ఎందుకో కొంచెం ఒకటే ట్రాక్ పెట్టేశారు, ఇంకొంచెం ఉంటే బాగుండు. అంటే మనకి అనిరుద్ గారిని ఎందుకు పెట్టుకున్నారు దీనికి, తమిళ సినిమాలు రజనీకాంత్ గారు కానీ కమల్ హాసన్ గారు కానీ లేకపోతే వేరే చాలా మందికి బీజిఎం కొట్టాడు ఆయన. అంటే ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. అలాంటిది ఇందులో ఒకటే ట్రాక్ అదే రన్ చేస్తూ ఉన్నారు, అది ఒక్కటే నాకు మైనస్ అనిపించింది. ఒక బీజిఎం వస్తుంది చూసారా మీరు అందరూ కూడా, అదే సినిమా అంతా కూడా రన్ అవుతూ ఉంటుంది. ఇంకేదైనా కొత్తగా ఉంటే బాగుండని అనిపించింది. సో ఉంటే బాగుండు. సో ఓవరాల్గా అయితే మాత్రం సినిమా చాలా బాగుంది.
బాగుంది. సెకండ్ హాఫ్ వచ్చి కొంచెం స్లో అనిపించింది, కానీ బ్లాక్ బస్టర్ మూవీ చెప్పాల్సిన బోర్ అయితే ఉండదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా చాలా బాగుంది.
ఎట్లా ఉన్నాయి యాక్షన్ సీక్వెన్సెస్? ఎట్లా ఉన్నాయి?
ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం అందరూ చూడొచ్చు, అసలు బోరింగ్ అని ఏమి ఉండదు. సొరా ఎర్ర ఎరుపు అయితే ఎరుపు ఎక్కుపోతుంది సముద్రం.
మీకు ఏం
నేనే పవన్ కళ్యాణ్ ఫ్యాన్, మా హస్బెండ్ ఎన్టీఆర్ ఫ్యాను.
సినిమాలో హైలైట్స్ ఏంటండి?
మా హస్బెండ్ ఫోర్ ఓ క్లాక్ వెళ్ళి నన్ను ఎయిట్ ఓ క్లాక్ తీసుకొచ్చారు మళ్ళీ.
సినిమాలో హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ ఫైటింగే చెప్పాం సార్, అసలు ఫైటింగ్స్ మెయిన్ మెయిన్ ఫైటింగ్స్ ఉన్నాయి ఎన్టీఆర్ గారి అయితే. ఇలా అసలు చెప్పలేను నేను మాటలతో.
డిసప్పాయింట్ అయ్యారా? హీరోయిన్ ని తక్కువ చూపించారు కదా జాన్వీని.
నాకు నేను హీరోయిన్ అయితే చూడలేదు, హండ్రెడ్ పర్సెంట్ నేను ఎన్టీఆర్ గారే చూస్తున్నాను. అసలు హీరోయిన్ అనేది హీరోయిన్ వస్తుందా వెళ్తుందా అనేది అయితే నేనైతే ఆలోచించలేదు.
ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందా సినిమా? మీ ఎక్స్పెక్టేషన్స్ కి రీచ్ అయిందా సినిమా?
హండ్రెడ్ పర్సెంట్ అసలు చాలా ఇచ్చాను.
ఎలా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు పార్ట్ టూ మీద? ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయా మీకు?
పార్ట్ టూ అయితే ఇంకా హిట్ ఇంకా బాగుంటుందేమో అనుకుంటున్నా.
ఓకే, రేటింగ్ ఎంత ఇస్తారు మేడం? ఎట్లా ఉంది
టెన్కే నైన్ పాయింట్ నైన్ ఇస్తా.
మేడం సినిమా? ఎట్లా ఎలా ఉంది మేడం?
చాలా బాగుందండి.
ఏంటి మూవీ ఏం నచ్చింది మీకు? ఏం నచ్చింది?
స్టైల్, కొత్తగా డాన్సింగ్, లింగి పంచతో కట్టుకోవడం, ఆ యాక్టింగ్, ఫైటింగ్స్ అయితే చెప్పవసరం లేదు. ఇందులో ఫైటింగ్స్ కొత్తగా అనిపించింది ఎన్టీఆర్ గురించి అయితే చాలా బాగుంది.
సినిమాలో లాగ్ అంటున్నారు సినిమా మొత్తం.
లేదు, లాగలేదు.
పార్ట్ టూ మొత్తం అంటే సెకండ్ హాఫ్ మొత్తం బోరింగ్ అంటున్నారు.
అంటే ఫస్ట్ కూర్చునే ఇంటర్వెల్ వరకు కూడా బాగానే గూస్ బంప్స్ వచ్చినాయి, వెనకాల టాప్ ఏం జరుగుతుంది. కానీ లాస్ట్లో కొంచెం జాన్వీ కపూర్ వచ్చిన తర్వాత కొంచెం డల్గా అనిపించింది, కానీ తను ఉండడం కూడా బాగుంది,
ఓకే, చుట్టమల్లె సాంగ్ ఎట్లా ఉందండి?
చాలా బాగుంది.
పర్సెంట్ హిట్ అయ్యే మూవీ అండి. ఈ రోజు ఎవరైతే దేవర నచ్చలేదు అంటారో వాళ్ళు పది రోజుల తర్వాత దేవర ఎలా హిట్ అయింది అనేది వాళ్ళు తలలు బాదుకోవడం ఖాయమండి. ఎలా హిట్ అయ్యిద్ది ఎలా హిట్ అయింది అనేది టెన్ టెన్ డేస్ తర్వాత వాళ్ళు తలలు బాదుకుంటారండి. కంపల్సరీ హిట్ అయ్యే movie. Better to watch the movie with low expectations అండి.
తీసేశారండి. ల్యాగ్ ఉన్నంత వరకు ఏంటంటే టూ అవర్స్ మనకి యాక్చువల్గా two hours fifty five minutes అన్నారు. ఒక సాంగ్ తీసేశారు, కొంచెం ఒక సీన్స్ కూడా తీసేసినట్టుంది. లాస్ట్లో దావుది అనే సాంగ్ లేకపోవడం ఒక రకంగా మైనస్ అయినా సరే ఒక ల్యాగ్ అనేది కొంచెం తగ్గిందండి నిడివి. కాబట్టి ఏంటంటే సినిమా అనేది చాలా దాన్ని కంప్లీట్గా స్క్రీన్ మీద అనేది పెట్టేశాడండి. ఒక ధైర్య ఒక ధైర్యంగాని కూడా ఒక లిమిట్ ఉండాలని చెప్పాడండి. మామూలుగా మన కొరటాల సినిమాలు చూసుకుంటుంటే ప్రతి దా ప్రతి సినిమాలో ఒక సోషల్ మెసేజ్ అనేది ఇస్తుంటాడు, కమర్షియల్తో పాటు ఒక సోషల్ మెసేజ్ ఇస్తుంటాడు. ఈ సినిమాలో ఏంటంటే ఒక ప్రతి ఒక్క ధైర్యానికి ఒక లిమిట్ పెట్టాడండి కొరటాల. మనిషికి మనిషికి బ్రతికేంత మనిషికి ధైర్యం ధైర్యం లిమిటెడ్గా ఉండాలని చెప్పాడండి. ఆ ఒక పాయింట్ అనేది దాని మీదే నడిపించాడు సినిమా. మనకి ఈ సినిమా అనేది దేవరా ఎవరైతే ధైర్యవంతులుగా ఉంటారో వాళ్ళకనేది భయం అనేది పరిచయం చేసే క్యారెక్టర్గా ఎన్టీఆర్ నటన అద్భుతంగా ఉందండి. ట్విస్ట్ కూడా లాస్ట్లో వచ్చేసి ఒక బాహుబలి రేంజ్లో క్రియేట్ చేసండి ట్విస్ట్. అప్పుడు Kattappa why killed why Kattappa killed Baahubali అనేది ఎలా అయితే ట్రెండ్ అయిందో, ఇప్పుడు who killed Devara అనేది, దేవరా అనేది చంచిపోతాడండి, ఎవరు చంపారు అనేది ఒక మంచి హైప్ క్రియేట్ చేశాడు. సెకండ్ పార్ట్ అంతా ఏంటంటే ఒక సెకండ్ పార్ట్ కోసం, సెకండ్ హాఫ్ మొత్తం ఒక సెకండ్ పార్ట్ కోసం తయారు చేశాడా అనిపించిందండి. అంటే ఒక దేవరని ఎవరు చంపారు అన్న దాంతో ట్విస్ట్ అనేది పెట్టాడండి. బాగా బాగా నచ్చిందండి. ఎన్టీఆర్ మాస్ సీన్స్ అనేది దీనికి బాగా హైలైట్ అండి. దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఎన్టీఆర్ మీదే ఉందండి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మిస్ సినిమా అనేది కొంతమంది నచ్చుతుంది, కొంతమంది డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్ ఒపీనియన్స్ అండి. ఇది ఎన్టీఆర్ టెన్ డేస్ తర్వాత కంప్లీట్ ఇది ప్రాఫిట్ జోన్లోకి వెళ్ళి పార్ట్ టూ మీద అందరి ఆసక్తిగా ఎదురు చూస్తారండి. కంప్లీట్ హిట్ అయ్యి మూవీ అండి, హండ్రెడ్ పర్సెంట్.
కలెక్షన్స్ ఎంత వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
కలెక్షన్స్ మన పుష్పాని మాత్రమే బ్రేక్ చేస్తుందండి. ఒక బాహుబలి కానీ కల్కి కానీ ఇంకేదైనా పాన్ ఇండియా సినిమా ఏది బ్రేక్ అవ్వదు, జస్ట్ పుష్ప మాత్రమే బ్రేక్ అవుతుంది. కల్కి రికార్డులు బాహుబలి రికార్డులు సేఫ్ అండి హండ్రెడ్ పర్సెంట్.
గా ఉంటుంది. అది చాలా థ్రిల్గా అనిపించింది నాకు.
ఓకేనా? సినిమా ఓవరాల్గా మీకు నచ్చిందా అండి? పర్ఫెక్ట్గా ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా?
చాలా బాగా నచ్చింది, చూడొచ్చు.
చూడొచ్చా? Okay, thank you.
మీకేం నచ్చింది సినిమాలో బాగా? హైలైట్స్ ఏంటి సినిమాకి?
హైలైట్ అంటే మూవీలో ఫైట్స్ అండి. మెయిన్ మొత్తం ఫోకస్ అంతా కూడా ఫైట్స్ మీదే ఉంది సినిమాలో. ఆ ఫైట్స్ బాగుంది.
సాంగ్ చుట్టమల్లె సాంగ్ ఎట్లా ఉంది?
చుట్టమల్లి సాంగ్ బాగుందండి.
ఏమైనా డిసప్పాయింట్ అయ్యారా సినిమా చూసి?
సినిమాలో అంత డిసప్పాయింట్ అయ్యే పాయింట్స్ కూడా ఏం లేవండి. అలానే ఎక్కువ హైలైట్గా ఏం లేదు, మామూలుగా అలా వెళ్ళిపోద్ది మూవీ. చాలా బాగుంది.
మీకు ఏం నచ్చింది, first half second half?
First హాఫ్లో మొత్తం అలా స్టోరీ జరిగిందండి. చిన్నగా అలా కామెడీ చిన్న పెట్టారు అంతే. ఒక్క చిన్న బిట్టుకి కొంచెం కామెడీ యాడ్ అంటే ఇంకా బాగుండేది మూవీ అనిపిస్తుంది. Thank you.
So second half అంతా బోరింగ్గా ఉందంటున్నారు నార్మల్గా, మీరేమంటారు?
సెకండ్ హాఫ్లో ఇంకా కొంచెం సస్పెన్స్ ఉంటుంది మేడం. వాళ్ళ అబ్బాయి వచ్చి మొత్తం ఎంటర్ అవటం ఇదంతా బాగుంటుంది. స్టోరీ అంతా చూస్తే అర్థమవుతుంది.
డిసప్పాయింట్ అయ్యారా అంటే జాన్వీని కొంతవరకే చూపించారు కదా.
సెకండ్ హాఫ్లో ఉంటుంది, అంటే మనకి నెక్స్ట్ పార్ట్ టూలో ఉంటుంది మేడం జాన్వీ కపూర్ గారితో మొత్తం స్టోరీ. మరి ఫస్ట్ స్టోరీలో అంత చూపించలేదు, మొత్తం అంతా కూడా ఫైట్స్ అవే ఎక్కువ జరిగినాయి.
ఓవరాల్గా సినిమా ఎట్లా ఉంది?
చాలా బాగుంది మేడం.
Thank you.